GTV ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న. ప్రస్తుతం నేను Kothakonda Veerabhadra Swamy యొక్క దేవస్థానంలో ఉన్నాను. అసలు ఈ veerabhadra Swamy యొక్క చరిత్ర ఏంటి? మన శివుడు జటాజూటాల నుంచి ఉద్భవించినటువంటి ఆ స్వామివారే veerabhadra Swamy. దేవాలయం యొక్క విశిష్టత ఏంటి అనేది సో ప్రతి ఒక్క భక్తుల్ని అడిగి తెలుసుకుందాము. ప్రస్తుతం Kothakonda Veerabhadra Swamy యొక్క జాతర జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే కొందరు భక్తులు ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం అసలు ఇక్కడ జాతర ఎలా జరుగుతుంది అనేది. నమస్తే అమ్మా,
నమస్తే. ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
చెప్పండి.
భక్తులు చాలా మందే వస్తున్నారు. అన్నిటికీ బాగానే అనిపిస్తుంది ఇప్పుడు వరకు అయితే.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము కోరపల్లి నుంచి వచ్చాం, జమ్మికుంట దగ్గర.
జమ్మికుంట దగ్గర నుంచి. ఎప్పుడు వచ్చారు?
పొద్దున వచ్చినాం.
పొద్దున వచ్చారు. ఉంటారా ఇవాళ ఈ రోజు ఇక్కడ వెళ్ళిపోతారా?
వెళ్ళిపోదాం అనుకుంటున్నాం కానీ బస్సులు ఉంటాయో లేవో అనుకుంటున్నాం.
అవును, ఫ్రీ బస్సులు కదా, ఫ్రీ బస్సులో వచ్చారండి?
ఫ్రీ బస్సులు వచ్చినాం.
ఎలా ఉన్నాయి సౌకర్యాలు, ఎలా ఉన్నాయి ఫ్రీ బస్సు?
బాగానే ఉన్నాయి.
అంటే చాలా మంది కొట్టుకోవడం అది జరుగుతుంది కదా.
అదేం లేదు, ఎక్కడనో అవుతుంది కావచ్చు కానీ మేము వచ్చిన ఏరియా అయితే బాగానే ఉంది. భక్తులు కూడా మంచిగానే సంతోషంగానే వస్తాను,
నీటి సౌకర్యం కానీ ప్రతి ఒక్కటి కూడా అన్ని అనుకూలంగానే ఉన్నాయి అక్కడ భక్తులకి.
అనుకూలంగానే ఉన్నాయి.
సో ఇవాళ ఉంటారు
ఇవాళ నైట్ వండుకొని రేపు పొద్దున పోదాం అనుకుంటున్నాం.
అంటే రేపేంటి, రేపు ప్రత్యేకత ఏంటి ఇక్కడ?
రేపు ఏమిటిదో తెలియదు కానీ మేమైతే ఇప్పుడు వీరపవ్వ తీయాలని ఉన్నాం.
ప్రతి ఏటా వస్తుంటారా?
ఒక సంవత్సరం రాము, ఒక సంవత్సరం వస్తాం, 2 సంవత్సరాలకు ఒకసారి.
సంవత్సరం సంవత్సరం వస్తుంటారు. చెప్పండి, veerabhadra Swamy యొక్క జాతర నడుస్తుంది కదా, సో ఎలా ఉన్నాయి ఇక్కడ సౌకర్యాలు అన్ని కూడా?
ఆ!
కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం.
బాగున్నది, మంచిగా ఉన్నది. మేము ఎప్పటికైనా ఒక 20, 30 ఏళ్ళు అయింది రావడం. ఇదివరకు ఎడ్ల బండ్లలో వచ్చేది. ఇప్పుడు ఎడ్ల బండ్లు పోయి ట్రాలీలు వచ్చేది. ఇప్పుడు ఆ ఎడ్లు లేకపోయేసరికి బస్సులో రావడం జరుగుతుంది. ఇక్కడ మెయింటెనెన్స్ బాగున్నాయి, అన్ని మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు మీ మేడం కూడా వచ్చి, మేడమేనా?
మేడం.
మేడం ఫ్రీ బస్ ఉంది కదా, ఎలా ఉంది?
ఉంది.
ఫ్రీ బస్సేనా, టికెట్ లేకుండానే?
లేకుండానే వచ్చిన.
ఓకే, పాపకి అందరికీ ఫ్రీనే.
పాపకు లేదు. ఫ్రీనే.
సరే ఏంటి సార్, మీకు సీట్లు దొరికాయా?
ఏ ఇగ లేడీస్ ఎక్కువ అయ్యారు, జెంట్స్ నిలబడి వచ్చుడు అయింది. ఇలా సీట్ల కూర్చుని పెట్టి తీసుకొచ్చుడు అయింది. అట్లా దర్శనం అయింది కానీ వీరపావాలు తీయాలి.
దేవుడి దర్శనం అయిందా? ఆహా, వీరా,
వీరపావాలు అవి వీరపావాలు తీయాలి.
ఓకే ఓకే.
వీరపావాలు సీరియల్ నెంబర్ 34, 35 మాది.
అంటే ఏంటి దాని ప్రత్యేకత ఏంటి?
ఆమె మాకు ఇక ఒక మొక్కు, మాకు నమ్మకం.
ఒక మొక్కు అంటే ఏం చేస్తారు ఆ మొక్కులో, ఏం చేస్తారు?
ఆ టోకెన్ తీసుకొని అది చుట్టూ తిరగాలి, మొక్కాలి.
ఏం ఏం అంటే ఆవుల్ని అంటే
ఆ ఆవులు కానీ వీరపావాలే గొప్ప మాకు.
ఇక్కడ సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయంటారు.
బాగున్నాయి, బాగున్నాయి.
ప్రతి ఏటా వస్తుంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రెగ్యులర్గా వస్తాం మేము. వరంగల్ జిల్లా ఆత్మకూరు మండల్ చౌలపల్లి.
ఆత్మకూరు మండలం నుంచి వచ్చారు.
చౌలపల్లి.
దర్శనం అయిందా?
అయింది.
దేవుడు చేసుకున్నావా?
దర్శనం బాగా చేసుకున్నాం.
చేసుకున్నా.
ఎక్కడ భద్రకాళి అమ్మవారు, వీరభద్రస్వామి?
<laughs>
అయింది.
మంచి మొక్కావా?
ఓకేనా?
ఏం మొక్కావు?
డాక్టర్ కావాలని మొక్క చాలా.
డాక్టర్, వెరీ గుడ్, డాక్టర్ అవ్వాలని మొక్కావు అనమాట.
మీ అన్నయ్య ఏం కావాలి?
తెలుసా నీకు స్టోరీ తెలుసా దేవుడిది?
అయితే
ఏం స్టోరీ?
ఇప్పుడు మన వీరభద్ర స్వామిని మొక్కడానికి వచ్చావు
వీరు
తెలుసు.
కదా, చెప్పమ్మా ఏంటి స్టోరీ ఏం తెలుసు?
అంటే వీరభద్ర స్వామిని
మన మొక్కు తల్లి, మన దేవుడు, మా ఇంటి దేవుడు.
కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది.
Very good.
చాలా మంచి దేవత.
సో చిన్నప్పటి నుంచే పిల్లలకి ఆధ్యాత్మికంగా ఇప్పుడు హనుమాన్ మూవీ వచ్చింది కదా సార్,
మేము చిన్నప్పటి నుంచి మేము పిల్లగాళ్ళ కాంచి వస్తాను.
హనుమాన్ మూవీ వచ్చింది కదా సార్, హనుమాన్ మూవీ వచ్చింది కదా, చూపించారా పిల్లలకి?
హనుమానా లేదు పోతాను తీసుకోవద్దు. ఇంకో అబ్బాయి టూర్లు ఉన్నాడు, ఆయన టూర్లు ఉన్నాడు, ఇంకా రాలే.
ఆహా ఆహా
రేపు 17కి వస్తాడు, 18 కన్నా 19 కన్నా పోతావు.
ఓకే, చూపించండి.
అవును, Okay okay.
ఎందుకంటే మన ఆధ్యాత్మికంగా పురాణ ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పిల్లలకి ముందొచ్చేటువంటి భావితరాల వారికి తెలియాలి కాబట్టి కంపల్సరీ ఇలాంటి సినిమాలు రావాలి. సో ఇలాంటి పిల్లలు చూస్తే మన చరిత్ర ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి.
ఇంకో మా అబ్బాయి ఆయన టూర్లు ఉన్నాడు ఇప్పుడు.
టూర్లో ఉన్నాడు. ఏం చేస్తాడు సార్ మీ అబ్బాయి?
ఆయన అబ్బాయి 7th చదువుతాడు, ఆయన 5th పాప.
7th అవుతున్నాడు. హాస్టల్లో ఉంటాడా అబ్బాయి?
ఏం మహాత్మా గాంధీ జ్యోతిపులే జనగాం, ఈమె మహాత్మా గాంధీ జ్యోతిపులే మొండ్రాయి.
Okay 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 okay
ఈమె 5th, ఆయన 7th.
okay. So మొత్తానికి ఇక్కడ వీరభద్ర స్వామి దర్శనం బాగా జరిగిందంటారు.
అట్లా ఓ బాగా జరిగింది.
రైట్.
వీరపాలు తీసుకుంటే నిమ్మలం అవుతుంది.
ఇవాళ ఉంటారా సార్, వెళ్ళిపోతారా?
ఇవాళ ఉంటాం, ఆ వీరపాలు అయిపోవాలి.
నమస్తే అమ్మా.
సౌలపల్లి మాది, సౌలపల్లి.
సౌరపల్లి. చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ఎప్పుడు వస్తాం మేము? ఎప్పటికీ 20-30 సంవత్సరాలు. మా తాతమ్మ కానీ వస్తాం మేము, మా తాతమ్మ కానీ వస్తాం మేము.
తాతమ్మ కానీ.
ఎప్పుడు వస్తాం? ప్రతి పండగ వస్తాం మేము, ప్రతి సంవత్సరం వస్తాం. ఈ పళ్ళు ఇస్తాం, పళ్ళు ఈ పళ్ళు ఇస్తాం. ఒక పొలానికి 1000 రూపాయలు పొలాలకు, జడగా 2000.
ఓకే.
ఏడాది కడతాం, ఏడాది ఒకటి మా కుటుంబం మొత్తం వస్తుంది.
ఇప్పుడు మీరు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను అని సార్ అన్నారు కదా. గతంలో చూసినట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేది, ఇప్పుడు కొత్తగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఇక్కడ ఏర్పాట్లు అన్ని గతం కంటే బాగున్నాయా, లేదంటే ఇంకా ఏమైనా అభివృద్ధి చేయాల్సింది ఏమైనా ఉందంటారా?
బాగున్నాయి, ఇక్కడ మంచిగా దేవత మంచి మంచిగా దేవతలు మంచిగా అన్ని మంచి బాగున్నాయి.
బాగున్నాయి.
మాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, ఐదుగురు.
ముగ్గురిని తీసుకొచ్చారా మరి?
మేము ముగ్గురు, ఇద్దరు రాలే, వాళ్ళు తర్వాత వస్తారంట.
పెద్ద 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 వచ్చిళ్ళు అలా వచ్చిళ్ళు
ఇగో పెద్ద ఆయన, పెద్ద కోడలు, మనవరాలు, మనవన్లు, వాళ్ళకి అందరికి సంతానం అయింది కానీ ఒక్క నడుపు కొడుకు కాలేదు.
ఈ తరాలే.
ఆహా. కూరమిసాలు కానీ ఇట్లా సమర్పిస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు కదా.
పెడతాం, అన్ని పెట్టాం.
కూరమీసాలు పెడతాం, గుమ్మడికాయ జత, ఈరపవలు యాట మా అమ్మలు మా తాతల కానుంచి యాట వస్తాం మేము.
ఏడొస్తాం మేము, ఏడొస్తాం, 10 వస్తాం, ఎప్పటికి
ప్రతి ఏటా వస్తూ ఉంటారు, ప్రతి ఏటా వస్తారు.
ఈ ఆట తప్పం మేము.
వస్తాం.
అంటే ఇక్కడ అంటే భోజనాలు కూడా, వన భోజనాలు కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుందా?
మేమా
వచ్చి దర్శనం చేసి వెళ్ళిపోతారా?
దర్శనం చేసుకుంటాం, పవలు
పోయి
దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు.
తీసుకుంటాం, పోతాం.
అంటే ఇప్పుడు ప్రధానంగా మీరు వచ్చింది మీ నడిపి కొడుకుకి పిల్లలు అవ్వాలని.
దగ్గర కట్టేసుకుని
మా నడుపు కొడుకు పిల్లలు కావాలి. చిన్న కొడుకు అయినరు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు ఓ బిడ్డ ఓ కొడుకు.
కొడుకు బిడ్డ
అంటే ఇప్పుడు వీరభద్ర స్వామి మీ ఇలవేల్పమ్మ.
20 మా 20 అబ్బో.
ఇలా
మా తాతలు మా అమ్మలు ఉన్న కాడ సుత అప్పుడు మా ఇంటికాడ తీసేదట, ఈరపవలు ఈ రంగం చేసేదట.
అది
ఇప్పుడు వాళ్ళు జరిగిపోయినరు, మేము ఇక్కడనే చేస్తామని దేవుడా వాంఛనని మొక్కుతాను ఇక్కడనే.
ఇప్పుడు సమ్మక్క జాతర కూడా వస్తుంది కదా, మరి వెళ్తున్నారా?
మేము పోతాం, సమ్మక్క తీర్థం పోతాం, మాకు దగ్గరే కదా మాకు ఆత్మకూరు రాగపురం.
మా దగ్గర రాగపురం
ఇప్పుడు ఫ్రీ బస్ లో వచ్చారా మీరు?
మేము రాలే, ఆటో తీసుకొని వచ్చినాం.
ఆటో తీసుకొని వచ్చారు.
ఆటో ఆటో బైక్
1500 ఇది ఇచ్చి ఆటో తీసుకొని వచ్చినాం.
ఆటో తీసుకొచ్చి మేము.
ఈయనకి ఆపరేషన్ అయింది, మాకు దేవుడు మాకు అడ్డపడతాడు.
కొత్తకొండ వీరభద్రుడు మా ఇంటి ఇలవేల్పండి. నేను, మా అమ్మ కావచ్చు, మా నాన్న కావచ్చు, మా తాత ముత్తాతల నుండి ప్రతి సంవత్సరం కొత్తకొండ వీరభద్రుడి దగ్గరికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటాము. ఈ స్వామివారికి ముఖ్యమైనటువంటి కానుకలు ఏంటి అంటే కోరమీసాలు, గుమ్మడికాయ ప్రత్యేకత. మనం ఎంత పెద్ద గుమ్మడికాయ తీసుకొస్తే మనకంత ధన కనక వస్తు వాహనాలు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతాం అనేటువంటిది ఇక్కడి యొక్క నానుడి. స్వామికి కోరమీసాలు అవి చాలా ప్రాముఖ్యత. అందుకే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తులు ఎవరైనా కూడా కోరమీసాలు కానీ గుమ్మడికాయ తీసుకొస్తారు. మేము ఎక్కడ ఉన్నా సరే, నేను ఉద్యోగరీత్యా ఎక్కడ ఉన్నా కూడా ప్రతి సంవత్సరం మకర సంక్రాంతికి ఎక్కడ ఉన్నా ఇక్కడ చేరుకొని మా కుటుంబ సమేతంగా అమ్మ నాన్నతోటి భార్య పిల్లలతోటి తప్పకుండా వీరభద్రుడికి ఇక్కడికి వచ్చి మొక్కులు తప్పకుండా చేరుస్తాం. కోరిన వారి కోరికలు నెరవేర్చేటువంటి కొంగు బంగారమే నిలుస్తాడు మా కొత్తకొండ వీరభద్రుడు స్వామిని.
సో ఇక్కడ వీరభద్ర స్వామి జాతరకి కొందరు భక్తులు హైదరాబాద్ నుండి కూడా వచ్చారు. మరి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం ఈ వీరభద్ర స్వామి యొక్క విశిష్టత ఏంటి అనేది. నమస్తే సార్.
నమస్తే అండి, మేము హైదరాబాద్ నుండి వచ్చాము. మా మామయ్య ఊరికి సంక్రాంతి పండుగకి వచ్చిన తర్వాత మా మామయ్య మా ఫ్యామిలీ అందరు కలిపి ఇక్కడ తీసుకొచ్చాడు స్వామివారి దగ్గరికి. దర్శనం చాలా బాగైంది, మంచిగా అనిపించింది, బాగుందండి,
అంటే గతంలో ఉన్న దానికి ఇప్పటికి తేడా ఏంటి సార్?
బాగుంది. అంటే గతంలో అంటే ఒక నేను 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, నేను 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
ప్రతి ఏటా వస్తుంటారా? ప్రతి ఏటా
చాలా బాగుంది, టెంపుల్ కూడా మంచి డెవలప్ అయింది, బాగుంది, మంచిగా అనిపించింది. దర్శనం కూడా చాలా మంచిగా అయిపోయింది, చాలా బాగా అనిపించింది. మొత్తం మా మామయ్య మా ఫ్యామిలీ మొత్తం తీసుకొచ్చిండు.
వీళ్ళందరూ ఎవరు? మీ పిల్లలా?
ఈ అబ్బాయి మా పెద్ద అబ్బాయి, ఇంకో పెద్ద ఇక్కడ ఉన్నాడు మా చిన్న అబ్బాయి ఉన్నాడు, ఇది మా అల్లుడు,
పెద్ద అబ్బాయి, అల్లుడు. ఓకే. ఆహా.
మా మిసెస్.
చెప్పండి సార్, వీరభద్ర స్వామి గురించి అంటే మీకేమైనా తెలుసా?
అంటే ఇక నేను ప్రతి సంవత్సరం వస్తానండి.
ప్రతి సంవత్సరం వస్తారు.
వస్తే తప్ప
ఏంటి వీరభద్ర స్వామి యొక్క విశిష్టత ఏంటి అసలు?
వీరభద్ర స్వామి అంటే మనకు కొన్ని మొక్కులు మొక్కితే తప్పకుండా అవి నెరవేరుతాయి. ఆ నమ్మకం మీద ఇక్కడికి తప్పకుండా వస్తుంటాం.
అంటే శివుడి యొక్క రూపమే వీరభద్ర స్వామి అంటారు కదా, ఆ చరిత్ర ఏమైనా తెలుసా మీకు?
బాగా తెలియదండి.
తెలియదు. ఓకే, నువ్వు మాట్లాడతావా? మొక్కావా దేవుణ్ణి? తెలుసా? హనుమాన్ మూవీ చూసావా?
బాగుందా? అలాంటి మూవీస్ ఇంకా రావాలనిపించిందా? రాముడు గురించి కానీ, ఆంజనేయ స్వామి గురించి కానీ ప్రతి ఒక్కటి చెప్పాలి సార్ మనమే.
సార్.
మన పురాణ ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో రామాయణం గురించి కానీ, మహాభారతం గురించి కానీ ప్రతి ఒక్కటి పిల్లలకి తెలియాలి, సనాతన ధర్మం గురించి.
అవును. అవును.
నా పేరు కంకల సదానందం, కొత్తకొండ మాది. అన్ని పుణ్యక్షేత్రాలున్న దేవాలయాలన్నీ మండలాలుగా ప్రకటించారు గత ప్రభుత్వాలు. మా కొత్తకొండ మాత్రం అన్యాయం జరిగింది. వీరభద్రస్వామి మన దేవాలయం అభివృద్ధి చేయాలి, కొత్తకొండ మండలాన్ని ప్రకటించాలి. ఈ గవర్నమెంట్ అయినా కూడా ఉండాలని మా అందరి కోరిక. డెవలప్ చేయాలి. ఇక్కడ కావాలంటే ఖచ్చితంగా కొత్తకొండ మండలం కావాలి. కాబట్టి ఆ పచ్చిన నాయకులు కూడా హామీ ఇచ్చే వచ్చారు. ఇప్పుడు గెలిచిన వాళ్ళు కూడా ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఇప్పుడు ఎలాగో ఉంది, పొన్నం ప్రభాకరే కదా కంపల్సరీ చేస్తాము అనేసి అన్నారు కదా, అది అంటే అమలయ్యే దిశగా వెళ్తుందంటారా?
చెప్పారు, అన్నారు. ఆయన నమ్మకం కొద్దీ ఆయన ఇప్పుడు ఎన్నుకోవడం జరిగింది అందరూ. అది మాకు చేయాలని మేము కోరుకుంటున్నాం.
Thank you అండి.
మళ్ళీ వచ్చే జాతర వరకైనా ప్రకటన రావాలని, మా కొత్తకొండ మండలం ప్రకటన కావాలని కోరుకుంటున్నాం అంతే.
కొత్తకొండ
Kothakonda Jathara ప్రతి సంవత్సరం వస్తాం మేము. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే ఉంది. మంచి బాగా ఉంది. తీర్థం మాత్రం బాగా ఉంది.
అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా?
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
సౌకర్యాలు బాగానే ఉన్నాయి. జాతర ప్రతి సంవత్సరం వస్తాం మేము. ఎందుకంటే మాకు ఇలా వెలుపులు మా ఇంటి దేవత. ప్రతి సంవత్సరం వస్తాం. బాగానే ఉన్నాయి. గవర్నమెంట్లో బాగానే చేశారులే.
Thank you brother. ప్రభుత్వం గురించి కాదు, ఇక్కడ గతంలో ఉన్నప్పుడు అభివృద్ధి ఏం జరిగింది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఏం అయితే బాగుంటది అని చెప్పేసి అని మా ప్రశ్న ఇక్కడ చెప్పండి.
ఇది ఎప్పుడైనా జాతర ఇది. ఇది ఇది దేవాలయ కమిటీ ఉంటుంది. ఇది ఎప్పటికీ అంగరంగ వైభవంగా చేస్తారు.
అవును అవును, అంటే భక్తులుగా అన్న ఎలాంటి సౌకర్యాలు అయితే ఇంకా బాగుంటది భక్తులకి అని అంతే, అభివృద్ధి అంతా ఏం లేదంటారా?
ఎప్పుడు ఉండేలానే ఉన్నాయండి. అంతే ఉన్నాయి. అభివృద్ధి ఏముంది, అంతకుముందు నుంచి అట్లే ఉంది, ఇప్పుడు అట్లే ఉంది.
అంతే.
ప్రత్యేకంగా అభివృద్ధి చేసింది పెట్టుబడి పెట్టింది అయితే ఏం లేదు. అంతే. వాళ్ళు వచ్చి కూడా ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళు చేయడానికి కూడా.
గత ప్రభుత్వం ఇక్కడ అన్న, ఇక్కడ ఆ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఈ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అంటే ముఖ్యం కాదు. ఇక్కడ ప్రజలకి సౌకర్యాలు బాగున్నాయా, ఇంకేమైనా ప్రజలకి ఇంకా ఏమైనా సౌకర్యాలు పెంచితే బాగుంటుందా అన్నది మాట.
బాగానే ఉన్నాయి,
దానికి మీరేం మాట్లాడుతారు?
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయి.
సో మీరు కుటుంబం అంతా వచ్చారా? మీ పిల్లలు వీళ్ళు హనుమాన్ సినిమా చూపించారా?
మా పిల్లలు చూపిస్తున్నా, చూపిస్తున్నా,
ఓకే, చూపిస్తున్నారా మరి? చూపిస్తున్నారా డాడీ? అడగండి చూపించమని. తెలియాలి, హనుమాన్ గురించి తెలియాలి కదా.
చూపిస్తున్నా.
ఓకే చెప్పండి, జాతరకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఈ సంవత్సరం వచ్చినాం.
ఈ సంవత్సరమే వచ్చారు. ఎలా ఉంది సౌకర్యాలు ఇక్కడ అన్ని కూడా బాగున్నాయా?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు అసలు?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్ నుంచి వచ్చారు. ఉంటారా? 2 రోజులు ఉంటారా?
ఈరోజు వెళ్తాం.
ఈ రోజు వెళ్ళిపోతారు. ఎప్పుడు? ఇవాళ మార్నింగ్ వచ్చారు. ఇప్పుడు దర్శనం అయిపోగానే వెళ్ళిపోతారా? సౌకర్యాలు అన్ని బాగానే ఉన్నాయి, చూసి వెళ్ళిపోతారు దర్శనం చేసుకొని.
చూస్తాం, ఇప్పుడు చూసి వెళ్ళిపోతాం.
అంటే ప్రతి జాతరకు అటెండ్ అవుతూ ఉంటారా?
ఐలోన్ జాతరకి వెళ్ళినాం, ఇక్కడికి వచ్చినాం. బాగుంటది ఇక్కడ జాతర అని తెలుసు, ప్రతి సంవత్సరం జరుగుతుందని చూడనీకి వచ్చినాం పిల్లల్ని తీసుకొని.